మహోన్నతుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. కుటుంబ బలిపీఠమును మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ కూడా తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడు అయిన తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువ, సజీవుడా, సర్వశక్తిమంతుడా, ఆకాశ మహాకాశములను పట్టజాలని మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎందుకు పనికిరాని మమ్మలను మీరు ప్రేమించి ఆశ్చర్యకరమైన రీతిలో గత రాత్రంతా కూడా క్షేమమును దయచేసి ఉదయమున మమ్మల్ని బ్రతకమని మీరు సెలవిచ్చి ఈరోజు మీ సన్నిధిలో మేమందరము కూడా కుటుంబాలతో కలిసి మిమ్మలను ఆరాధించుటకు, మీ మాటలు వినుటకు, ఈ దినమంతా మీ కొరకు మేము మీ సన్నిధిని అనుభవిస్తూ ఎలాగూ బ్రతకాలో మేము నేర్చుకోవటానికి వచ్చి ఉండగా ప్రభువా, ఈ కుటుంబ బలిపీఠం అంతట్లో మాతో ఉండి నడిపించమని యేసు క్రీస్తును ఉన్నతమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా పాట పాడుకుందాం. స్తుతి పాడేదనే ప్రతిదినము, స్తుతి పాడుటే నా అతిశయము. స్తుతి పాడేదనే ప్రతిదినము, స్తుతి పాడుటే నా అతిశయము. ధవళ వర్ణుడా మనోహరుడా, రత్నవర్ణుడా నా ప్రియుడా, ధవళ వర్ణుడా మనోహరుడా, రత్నవర్ణుడా నా ప్రియుడా, స్తుతి పాడేదని ప్రతిదినము, స్తుతి పాడుటే నా అతిశయము.
ఆరాధించెదా అరుణోదయమున అమరుడ నిన్నే ఆశతీరా. ఆరాధించెదా అరుణోదయమున అమరుడ నిన్నే. అందరూ పాడు. ఆశతీరా. ఆశ్రిత జనపాలక అందుకోనా స్తుతి మాలిక. ఆశ్రిత
జనపాలక అందుకో నా
స్తుతి మాలిక. ధవల వర్ణుడా, మనోహరుడా, రత్నవర్ణుడా, నా ప్రియుడా, స్తుతి పాడేదనే ప్రతిదినము.
స్తుతి పాడుటే నా అతిశయము.
గురిలేని నన్ను ఉరి నుండి లాగి దరి చేర్చినావే పరిశుద్ధుడా. గురిలేని నన్ను ఉరి నుండి లాగి దరి చేర్చినావే పరిశుద్ధుడా. ఏమని పాడెద దేవా, ఏమని పొగడెద ప్రభువా, ఏమని పాడెద దేవా, ఏమని పొగడెద ప్రభువా.
ధవల
వర్ణుడా, మనోహరుడా, రత్నవర్ణుడా, నా ప్రియుడా, స్తుతి పాడేదనే ప్రతిదినము. స్తుతి పాడుటేనా
అతిశయము.
మతి లేని నన్ను శృతి చేసినావే, మృతి నుండి నన్ను
బ్రతికించినావే.
మతిలేని నన్ను స్తుతి చేసినావే, మృతి నుండి నన్ను
బ్రతికించినావే.
నీలతనై పాడెద దేవా, నా పతివని పొగడెద ప్రభువా. నీ లతనై పాడెద దేవా, నా పతివని పొగడెద ప్రభువా. ధవళ వర్ణుడా మనోహరుడా రత్నవర్ణుడా నా ప్రియుడా, స్తుతి పాడేదని ప్రతిదినము, స్తుతి పాడుటేనా
అతిశయము.
హల్లెలూయా. అందరూ కూడా దేవుని స్తోత్రం కలుగునాకని చెప్దాం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక.
మంచిది. ఈ సమయంలో మనమందరము కూడా దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క మాటలు మనము ఈరోజు మనకు దేవుడు ఏర్పాటు చేసిన లేఖన భాగంలో నుండి దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. మత్తయి సువార్త 22వ అధ్యాయము 15వ వచనం నుండి 22వ వచనం వరకు చదువుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 15వ వచనం నుండి 22వ వచనం. అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలతో ఆయనను చిక్కుపరచవలెనని ఆలోచన చేయుచు, బోధకుడా, నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు, నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియు, మోమాటము లేనివాడవనియు ఎరుగుదుము. నీకేమి తోచుచున్నది? కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా? మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి. యేసు వారి చెడుతనం ఎరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు? పన్ను రూక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా, వారు ఆయన యొద్దకు వచ్చి ఒక దేనారము తెచ్చిరి.
అప్పుడు ఆయన ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారిని అడగగా వారు కైసరవి అనిరి. అందుకు ఆయన అలాగైతే కైసరవి కైసరునకును దేవునివి దేవునకును చెల్లించుడని వారితో చెప్పెను. వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి. ఆమేన్. ఈరోజు మనము ఈ లేఖనం ఆధారం చేసుకొని ధ్యానించుకుంటున్న అంశము పేరు ఒత్తిడిని విడిచిపెట్టుట. ఈ అంశమును దేవుని ప్రవక్త జూన్ నెల 9వ తేదీ 1962వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఒత్తిడిని విడిచిపెట్టుట అనే అంశంలో నుండి కొన్ని ఈరోజు మన యొక్క విశ్వాసం యొక్క ఎదుగుదల కొరకు కొన్ని విషయాలు చదువుకొని ధ్యానించుకుందాం. మనము జీవించుచున్న ఈ గొప్ప దినమున చాలా ఒత్తిడి ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
ప్రతిదీ ఒత్తిడితోనే నిండి ఉన్నట్లుగా కనిపిస్తున్నది.
ఆమేన్.
చాలా కఠినమైన సమయం. అందరూ తమ శక్తి కొలది వేగముగా పరిగెత్తుచున్నారు.
ఆమేన్.
వీధులలో గంటకు 90 మైళ్ళ వేగముతో ప్రయాణిస్తున్నారు. అక్కడ వేగ పరిమితి 20 అయినను 90 మైళ్ళ వేగంతో వెళ్ళుచున్నారు. అలా చేయకూడదు. క్రైస్తవులు ఆ విధంగా చేయకూడదు.
ఆమేన్.
వారు కైసరుది కైసరుకు, దేవునిది దేవునికి చెల్లించాలి. కానీ ఇక్కడ మనము శక్తి కొలది వెళ్ళుచున్నాము. ఈ రోజున మనం చాలా కలవరములతో ఉన్నాము. నిజమైన క్రైస్తవులు ఈ విధంగా చేస్తారని మనము నమ్ముటలేదు. కానీ వారిలో అనేకులు ఒక సిగరెట్ తర్వాత మరొకటి దాన్ని వెలిగించుచున్నారు. విషయం ఏమిటి? అది నీకు సహాయం చేస్తుందని నమ్ముచున్నావా? అది నీకు మరింత నరముల బలహీనతను ఇస్తుంది. కానీ నీవు అదే చేస్తున్నావు. వైద్యులు పొగ త్రాగుట వలన క్యాన్సర్ వస్తుందని ప్రకటిస్తున్నారు. వార్తాపత్రికలలో, వారపత్రికలలో దాని గూర్చి అది ఎంత ప్రమాదమో తెలియచేస్తూ వ్యాసాలు వ్రాస్తున్నారు. అయినప్పటికీ నీవు దానినే చేయుచున్నావు. కారణం ఏమిటి? నీవు ఆ ఒత్తిడిని విడిపించుకున్నటకు ప్రయత్నిస్తున్నావు.
ఆమేన్.
ప్రజలు మద్యము త్రాగటం మనం చూస్తూ ఉన్నాం. వారు బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగి ఉల్లాసము కొరకు త్రాగుచున్నారు. వారు దాన్ని చేయాలని తలస్తున్నారు. అది ఒత్తిడిని తొలగించదు.
ఆమేన్.
అది ఇంకా ఒత్తిడిని పెంచుతుంది. వారు తప్పు మార్గంలో వెళ్ళుచున్నారు. తర్వాత వారు బయటికి వెళ్ళి తప్పు ఒప్పులు పట్టించుకొనకుండా వారికి ఇష్టమైనట్టు ప్రవర్తిస్తున్నారు. వారు పాపము చేయుచు దాన్ని దాచిపెట్టి తాము ఏదో ఒక గొప్ప కార్యము చేసినట్టు తలంచుచున్నారు. నీవు ఏమి చేయ ప్రయత్నిస్తున్నావు? నీవు దేన్ని నుండి దాగుటకు ప్రయత్నిస్తున్నావు?
నీవు తప్పు చేశావు, ఆ విషయం నీకు తెలుసు. ఏ మనుషుడైనా తాను తప్పు చేసినప్పుడు తాను చేసినది తప్పు అని ఎరుగును. అతడు పతనమైన వ్యక్తి అయినను అతడు పతనమైన దేవుని కుమారుడు. అది అతని స్వభావం. తాను చేయునది తప్పు అని అతనిలోనిది ఏదో అతన్ని గద్దిస్తుంది.
ఆమేన్.
తాను చేయునది తప్పు అని తెలియకుండా ఏ వ్యక్తి మరొకరి భార్యతో తిరగడు. ప్రతి త్రాగుబోతు తాను చేయనది తప్పు అని ఎరుగును. అసభ్యకరమైన దుస్తులు ధరించిన స్త్రీకి అది తప్పు అని తెలుసు. నీవు ఆ పనులు చేయకూడదు. కానీ నీవేమి చేస్తున్నావు? నీవు ఆ ఒత్తిడిని తొలగించుకున్నటకు ప్రయత్నిస్తున్నావు. అది మరింతగా చుట్టుకుపోతుంది. మనం మానసిక రోగముల కాలంలో జీవిస్తున్నాము. మనము ఒత్తిడిని కలిగిన కాలంలో జీవిస్తున్నాము. ఆమేన్.
ఆమేన్.
చదవబడిన ఈ లేఖనమునకు దేవుడు తన ఆశీర్వాదమును తోడు చేసి మరి మనతో మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడవైన మా దేవ, అద్వితీయ సత్యదేవ, అల్ఫా ఒమేగా, ఉన్నవాడు అనువాడవైన మా ప్రభువ, ఈ ఉదయకాలంలో మా కొరకు ఈ కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మా కుటుంబాలు దీవించబడుటకు, మా కుటుంబాలు వాక్య ప్రకారంగా జీవించుటకు నాయన మీ సన్నిధి మాకు ఇచ్చినందుకు స్తోత్రము నాయన. ఎన్నో కుటుంబాలు ముక్కలైపోతూ నాయన ఒక ఒత్తిడి చేత ఎంతో భయంకరముగా మీకు దూరమైపోతున్నారు తండ్రి. కానీ మా ప్రభువ, ఆ పాతకాలపు కుటుంబ బలిపీఠాలు తిరిగి ప్రారంభించుటకు నీవు సిద్ధమేనా అని మా ప్రవక్త చెప్పిన మాట సత్యము నాయన.
ఆమేన్.
అందుకే నాయన ఈరోజు మా కుటుంబాలతోటి మా ప్రభు మిమ్మల్ని సేవించి మీ వాక్యముతో మా కుటుంబాలు కట్టుకోవాలని ఆశపడుచు ఉండగా దేవా, చదవబడిన ఈ మాటను మా కొరకు దీవించి మా అందరితో మీరు మాట్లాడమని మా ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. God bless you.
ఆమేన్.
మరి ఉదయకాలంలో దేవుని సన్నిధిలో చేరిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనములు, మీకు శుభములు తెలియచేస్తున్నాను. కొద్ది నిమిషములు, ఎప్పటికీ ఈరోజు ఆలస్యమైంది, అందువల్ల ఎక్కువ సమయం నేను తీసుకోను. కానీ ఈరోజు మనము చదువుకున్న లేఖనమును ఆధారం చేసుకొని మనం ఎక్కడ చదివామంటే మత్తయి సువార్త 22వ అధ్యాయము 15వ వచనం నుండి 22వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని చదివి ఒత్తిడిని విడిచిపెట్టుట.
ఆమేన్.
అంశం ఏంటండి? ఒత్తిడిని విడిచిపెట్టుట.
విడిచిపెట్టు.
చూడండి, ఈరోజు మనం జీవించే ఈ కాలమును గురించి ప్రవక్త ఏమన్నాడంటే, చాలా ఒత్తిడి ఉన్నటువంటి కాలంలో మనం జీవిస్తున్నాము.
ఆమేన్.
ప్రతిదీ కూడా ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబంలో, ప్రపంచమంతా కూడా ఒత్తిడితోటి నిండి ఉన్నట్లు కనిపిస్తుంది.
ఆమేన్.
నిజమేనా ఈ విషయం?
ఆమేన్.
ఒక్కసారి ఎవరికొరు ఆలోచన చేసుకోండి. చిన్న పిల్లోడు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఏదో ఒక ఒత్తిడిలో ఉంటున్నారు. చదువుకునే పిల్లలు ఒక ఒత్తిడిలో ఉంటున్నారు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఒత్తిడిలో ఉంటున్నారు కదా, పనులకు వెళ్ళే వాళ్ళు ఒత్తిడిలో ఉంటున్నారు.
ఆమేన్.
ఇప్పుడు మనము చూస్తున్నట్లయితే రాజకీయాలు ఒత్తిడిలో ఉన్నాయి. చాలా కఠినమైన సమయంలో మనం ఉన్నాం. అందరూ కూడా తమ శక్తి కొలది వేగముగా పరిగెత్తుచున్నారు.
ఆమేన్.
వీధుల్లో గంటకు 90 మైళ్ళ వేగంతో ప్రయాణిస్తున్నారు. అసలు వెళ్ళవలసింది వేగ పరిమితి ఎంత? గవర్నమెంటు ఇదిగో ఇంతకంటే వెళ్ళకూడదు. వింటున్నారు అందరూ? దాంట్లో కూడా బండి మీద ఉంటుంది గ్రీన్ అని, రెడ్ ఉంటుంది. గ్రీన్ వరకే వెళ్ళాలి. గ్రీన్ అంటే అది ఆ బండి తయారు చేసిన వాళ్ళు ప్రమాదం వెళ్లకుండా అది గుర్తు. రెడ్కి వెళ్తే ఏంటి? ప్రమాదం అని అర్థం. కానీ వేగ పరిమితి దాటి వెళుతున్నారు. క్రైస్తవులు ఆ విధంగా చేయకూడదు. వారు ఆ విధంగా చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? కైసరుది కైసరుకి అంటే ఏం పడుద్ది? పెనాల్టీ పడుద్ది.
ఆమేన్.
ఇక్కడ మన ఇండియాలో లేదు, కానీ అమెరికా దేశంలో, ఇంకా కొన్ని బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో, వింటున్నారు అందరూ, వాళ్ళు ఆల్రెడీ వెళ్తూ ఉంటుంటేనే వాళ్ళు ఎప్పుడైతే వేగ పరిమితి దాటారో వెంటనే ఇంటికి వచ్చేస్తుంది. ఆ కారు నెంబర్తో పాటు నీకు నువ్వు తప్పు చేసావు, నువ్వు పెనాల్టీ కట్టాలని. కానీ ఈరోజు ఎందుకు అట్లా వెళ్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఒత్తిడి. ఈరోజు ప్రజల్లో ఏముందంటే ఒక కలవరం. నిజమైన క్రైస్తవులు ఆ విధంగా చేస్తారని నేను నమ్మట్లేదు. క్రైస్తవులు దేవుని ఆత్మచేత నింపబడి ఉంటారు కనుక ఆ విధంగా చేయరు. కానీ ఈరోజు బయట ప్రపంచం ఎట్లా ఉంది చూడండి. ఒక సిగరెట్ తాగుతాడు ఒక వ్యక్తి, మళ్ళీ సిగరెట్ తర్వాత సిగరెట్ వెలిగిస్తూ ఉంటాడు. విషయం ఏమిటి? వాళ్ళ ఆలోచన ఏంటంటే నాకు ఇది సహాయం చేస్తుంది, నా ఒత్తిడి తగ్గిస్తుంది అనుకుంటున్నాను. కానీ ఇంకా ఒత్తిడి పెరుగుద్ది.
ఆమేన్.
దానివల్ల సిగరెట్ తాగటం వల్ల క్యాన్సర్ వస్తుందని వైద్యులు చెప్తున్నారు.
ఆమేన్.
కానీ దానివల్ల దాన్ని ఎంత మాత్రం కూడా నువ్వు పేపర్ కానీ వార్తాపత్రికలు కానీ పట్టించుకోకుండా ఏ వ్యాసాలు చదివినా నువ్వు దాన్ని చేస్తానే ఉన్నావు. ఎందుకంటే ఒత్తిడి తప్పించుకోవాలి, ఒత్తిడి విడిచిపెట్టాలని. మద్యం తాగేవాళ్ళు కూడా అంతే. వాళ్ళు బయటికి వెళ్ళి ఉల్లాసం కొరకు కొంచెం తాగుతారు. ఒత్తిడి అది తొలగించదండి. త్రాగుడు అనేది ఒత్తిడిని తొలగించదు, ఇంకా అది ఒత్తిడిని పెంచుతుంది. నువ్వు దేవుడు సిద్ధపరిచిన మార్గంలోకి వచ్చి ఒత్తిడి తీసేసుకోకుండా తప్పు మార్గంలో ప్రయత్నిస్తున్నావు. తర్వాత వారు బయటికి వెళ్ళి తప్పొప్పులు పట్టించుకోకుండా వారు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తారు. ఇక కోపం వస్తుంది, కొడతారు, తిడతారు, ఎట్లా పడితే అట్లా ప్రవర్తిస్తారు. వారు పాపము చేయుచు దాన్ని దాచిపెట్టి తాము ఏదో ఒక గొప్ప కార్యం చేసినట్లుగా తలుస్తూ ఉన్నారు. గుర్తుంచుకోండి, తప్పు చేసిన వ్యక్తి తప్పనిసరిగా తను ఏం చేస్తున్నాడో అతనికి తెలుసు. కానీ నీవు దేని నుండో దాగుటకు ప్రయత్నిస్తున్నావు. నువ్వు తప్పు చేసావని నీకు తెలుసు. ఏ మనుషుడైనా తప్పు చేసినప్పుడు తాను చేసినది తప్పు అని అతనికి తెలుసు. ఆమేనంటారా? అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఏదేను తోటలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆదాము పాపం చేశాడు కదా, తను చేసినది తప్పు అని తెలిసి కనుకనే ఆయన ఏం చేశాడు? చెట్ల చాటుకెళ్ళి దాక్కున్నాడు. ఈరోజు మనిషికి తను తప్పు చేస్తున్నాడని తెలుసు. ఆ పతనమైన వ్యక్తి అయినా అతను పతనమైనటువంటి దేవుని కుమారుడు. అది అతని స్వభావం. తను చేయనిది తప్పు అని అతనిలోనిది ఏదో అతన్ని గద్దిస్తుంది. నిజమేనా? ఎందుకంటే అది దేవుడు మనలో పెట్టినటువంటి దేవుని ఆత్మ. తను చేయనిది తప్పు అని నీకు తెలియకుండా ఏ వ్యక్తి కూడా మరొకని భార్యతో తిరగడు. నాకు ఒక భార్య ఉంది, వేరొకరి భార్యతో తిరగటం తప్పు అని తెలుసు. ప్రతి త్రాగుబోతుకి తను చేయని తప్పు అని తెలుసు. అసభ్యకరమైన దుస్తులు ధరించిన స్త్రీ కూడా అది తప్పని తెలుసు. నీవు ఆ పనులు చేయకూడదు. కానీ నీవు ఏమి చేస్తున్నావు? నీవు ఆ ఒత్తిడిని తొలగించుటకు ప్రయత్నిస్తున్నావు. నిజమేనా? అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, అది మరింత ఎక్కువగా నీకు చుట్టుకుంటుంది ఒత్తిడి. మనం మానసిక రోగముల కాలంలో జీవిస్తున్నాం. మనం ఒత్తిడి కలిగిన కాలంలో జీవిస్తున్నాము. ఇప్పుడు ఇంతకీ నేను ముగించే ముందు, ఇలాంటి ప్రపంచంలో మనం ఉన్నప్పుడు ఎక్కడ ఒత్తిడిని మనము తొలగించుకోవాలి? ఎక్కడ ఒత్తిడి తొలగించుకునే మార్గం ఒక్కసారి ఆలోచిద్దామా? సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనం ఒక చక్కని మాట ఉంది. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నివసించును.
కాబట్టి యేసుక్రీస్తే ఒత్తిడిని తీసివేసే దేవుడు.
ఆమేన్.
అక్కడికి వస్తేనే నీకు ఒత్తిడి తొలగించుకుంటావు. అక్కడికి రాకుండా నీ ఒత్తిడి ఎన్ని మానవ ప్రయత్నాలు చేసినా, సిగరెట్ తాగినా, మద్యం తాగినా, ఏమి చేసినా ఒత్తిడి ఇంకా ఎక్కువ అవుద్ది కానీ ఒత్తిడి తొలగిపోదు.
ఆమేన్.
కాబట్టి క్రైస్తవులైనటువంటి వారు వేగ పరిమితిని కూడా గుర్తుపెట్టుకోండి. స్పీడ్ వెళ్ళారంటే సాతాను చేతుల్లోకి వెళ్ళిపోతారు. గవర్నమెంటు నీకు అపరాధ రుసుమేస్తుంది, నువ్వు తప్పు చేసావు కనుక. కైసరుది కైసరు కట్టాలి. అందువల్ల ప్రవక్త కూడా చెప్తాడు, నేను వేగంతో వెళ్ళాను అర్జెంటుగా ప్రార్థనకి వెళ్ళాలని, కానీ నేను ట్యాక్సీ కట్టాను. కాబట్టి ఎంతైతే పరిమితి ఉందో మనము నెమ్మదితో ఉండాలంటే తప్పకుండా యేసుక్రీస్తుని అంగీకరించాలి, ఆయన రక్షకుడిగా అంగీకరించాలి, ఆయన ఇచ్చే ఉచితమైనటువంటి విమోచన పొందుకోవాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి.
ఆమేన్.
క్రైస్తవులైనటువంటి వారు ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతారో వాళ్ళు ఏం చేస్తారు? నెమ్మదిగా ఉంటారు, ఒత్తిడిలో ఉండరు.
ఆమేన్.
కాబట్టి ఈ ఉదయకాలంలో ఒత్తిడిని విడిచిపెడదామా? యేసయ్య దగ్గరికి వచ్చి పరిశుద్ధాత్మను పొందుకొని వేరే వేరే మార్గాలు వద్దు, కానీ ఆయనే మన ఒత్తిడిని విడిపించే దేవుడు.
ఆమేన్. ఆమేన్.
ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసుకొని, యేసయ్య నిశ్చయముగా నీ దగ్గరికి వచ్చినప్పుడే మాకు ఒత్తిడి తొలగిపోతుంది నాయన. మేము ఏ ప్రయత్నాలు చేసినా ఒత్తిడి తొలగిపోదు ప్రభువా. అయా, మమ్మలను ఒత్తిడి నుంచి విడిపించే దేవుడు నీవే, మేము నమ్ముచున్నాం ప్రభువా. ఆ రీతిగా మనమందరం కూడా ఒక తీర్మానం చేసుకొని చుండగా ఒక చిన్న ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా? భీకర ఎడారిలో నన్ను కనుగొన్నావే, నిన్ను గూర్చిన ప్రత్యక్షతనిచ్చావే. అందరు కలిసి పాడుతూ ఆరాధిద్దాం. భీకర ఎడారిలో నన్ను కనుగొన్నావే, నిన్ను గూర్చిన ప్రత్యక్షతనిచ్చావే. అందుకే మరందుకే యేసయ్యా నిన్ను స్తుతించుచున్నాను, నా యేసయ్యా నిన్ను స్తుతించుచున్నాను, ఎల్లవేళలా నిన్ను స్తుతింతును మాటి మాటికి
నీ నామము
స్మరింతును. అబ్రహామునందు రాజవంశము చేశావే, విఫలమౌవని వాగ్దానాలిచ్చావే. అబ్రహామునందు రాజవంశము చేశావే, విఫలమౌవని వాగ్దానాలిచ్చావే. అందుకే మరందుకే, అందుకే మరందుకే యేసయ్యా నిన్ను స్తుతించుచున్నాను. నా యేసయ్యా నిన్ను స్తుతించుచున్నాను. ఎల్లవేళలా నిన్ను స్తుతింతును. మాటి మాటికి నీ నామము స్మరింతును. నిత్య జీవమునకు నన్ను నిర్ణయించావే, పరలోకపు ఆల్బంలో నన్ను చేర్చితివే. నిత్య జీవమునకు నన్ను నిర్ణయించావే, పరలోకపు ఆల్బంలో నన్ను చేర్చితివే. అందుకే మరందుకే, అందుకే మరందుకే యేసయ్యా నిన్ను స్తుతించుచున్నాను. నా యేసయ్యా నిన్ను స్తుతించుచున్నాను ఎల్లవేళలా. అందరూ పాడదాం, స్తుతిద్దాం, ఆరాధిద్దాం. స్తుతింతును. గ్లోరీ. మాటి మాటికి నీ నామము స్మరింతును. సహోదరుడా, నీ ఒత్తిడి తొలగిపోవాలంటే ఆయన నామమును స్తుతించు, స్మరించు. ఓ ఆయన సన్నిధికి రా, నీలో ఉన్న ఒత్తిడి తీసివేస్తాడు ఆయన. నీ సొంత ప్రయత్నాలు చేయవద్దు, పూర్తిగా దేవునిపై ఆధారపడు. ముగింపు ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, మమ్మలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ మా ఎడల మీ కృపను అత్యధికముగా కనబరిచి ఈ 2024 సంవత్సరం ఓ దేవా ఏప్రిల్ మాసము 26వ తారీఖు ఓ అద్భుతమైన రీతిలో కుటుంబ బలిపీఠం మమ్మల్ని సమకూర్చి మా కుటుంబాలతో వ్యక్తిగతముగా మీరు మాట్లాడిన అతి శ్రేష్టమైన మాటలను బట్టి స్తోత్రం నాయన. నాయన, ఆ మాటలు మా హృదయంలో దాచుకొని అయ్యా మేము మీ దగ్గరికి వచ్చి ఒత్తిడి తీసివేసుకొని ఓ ప్రభా నెమ్మదితోటి ప్రభువా మీతో కలిసి జీవించటానికి నాయన కొద్ది రోజుల్లో ప్రభువా ఈ ఒత్తిడి ప్రపంచం నుంచి మేము వెళ్ళిపోతాం నాయన, ఆవలి గట్టుకు వెళ్ళిపోయే సమయం వచ్చేసిందని విశ్వాసంతో అయ్యా నిజమే మా తండ్రి మేము ముందుకు సాగిపోటకు సహాయం చేయండి. ఎంతోమంది ఒత్తిడిలో ఉన్నారు అయ్యా, వారి సొంత ప్రయత్నాలు చేస్తున్నారు, మిమ్మల్ని విడిచిపెట్టేసి వేరే మార్గంలో తప్పు మార్గంలో వెళుతున్నారు. దయచేసి మీ ఎన్నికలో ఉన్న వారిని ఓ నిజమైన క్రైస్తవులుగా జీవించాలని మా ప్రభువా వధువులో భాగమైన వారు పరిశుద్ధాత్మను పొందుకొని అయా ఒత్తిడిని విడిచిపెట్టకు సహాయం చేయండి. లోకంలో పాపంలో జీవిస్తున్న వారు ఓ నిజంగా మీ వద్దకు వచ్చి ఒత్తిడి తొలగించుకునే కృప దయచేయమని, ఉదయకాలపు దీవెనలతో నింపమని, ఈ కుటుంబ బలిపీఠంలో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరిని ఆశీర్వదించమని, ఈ పగలంతా మా పనుల్లో ప్రయాణాల్లో ప్రతి విషయంలో మీ తోడ్పాటు భద్రత మాకు దయచేయమని, ఎవరైతే అనారోగ్యంతో అవిశ్వాసంతో మా ప్రభు ఇంకా మా తండ్రి నాయన ఒత్తిడితో ఉన్నారో నాయన తప్పకుండా మీరే వారికి సహాయము చేయమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you అందరికీ.